అష్టాదశ శక్తిపీఠాలలో పదవది పురుహూతికాదేవి శక్తిపీఠం. ఈ పురుహూతికాదేవి శక్తిపీఠం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పిఠాపురం పట్టణంలో ఈ శక్తిపీఠం ఉంది. ఈ క్షేత్రంలో సతీ దేవి యొక్క పీఠభాగం పడినట్లుగా చెప్పబడుతున్నది. అందువలనే ఈ క్షేత్రానికి పిఠాపురంగా పేరు వచ్చింది. ఈ క్షేత్రానికి పురుహూతికా నగరమని, పీఠికాపురమని, పృష్ఠపురం అనే పేర్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు పురుహూతికాదేవిగా కొలువుతీరి భక్తుల పూజలను అందుకుంటున్నది. పాదగయా క్షేత్రంగాను, పంచమాధవ క్షేత్రాలలో కుంతీమాధవ క్షేత్రంగాను, శ్రీపాద వల్లభుల జన్మస్థానమైన దత్తక్షేత్రంగాను ప్రసిద్ధి పొందింది. పరమేశ్వరుడు స్వయంభూలింగంగా కుక్కుటేశ్వరునిగా వెలసినందున ఈ క్షేత్రం కుక్కుటేశ్వర క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచింది. పితృదేవతలకు ముక్తిని కలిగించే గయాక్షేత్రాలలో పాదగయా క్షేత్రంగా ఈ పిఠాపురం పట్టణం ముక్తి క్షేత్రంగా చెప్పబడింది. మన పురాణాలలో గయాక్షేత్రాలు మూడుగా చెప్పబడ్డాయి. అవి పాదగయ, నాభిగయ, శిరోగయ. పాదగయ పిఠాపురం, నాభిగయ ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్, శిరోగయ బీహార్ రాష్ట్రంలోని గయాక్షేత్రం. ఈ గయాక్షేత్రాలు మూడు కూడా అష్టాదశ శక్తిపీఠాలలో మూడు శక్తిపీఠాలతో కూడి ఉండడం అత్యంత విశేషం. పిఠాపురంలో పురుహూతికాదేవి కొలువు తీరి ఉంది. నాభిగయలో జాజ్పూర్లో గిరిజాదేవి వెలసింది. శిరోగయ అయిన గయాక్షేత్రంలో మంగళగౌరి కొలువై ఉంది. నాభిగయ అయిన జాజ్పూర్లో గిరిజాదేవి వెలిసింది. శిరోగయ అయిన గయాక్షేత్రంలో మంగళగౌరి కొలువై ఉంది. ఈ క్షేత్రాన్ని స్కాందవాయు పురాణాలలో గొప్పగా వర్ణించబడ్డాయి. ఇంద్రుడు వృత్తాసురుని సంహరించాడు. అప్పుడు ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ పాతక పరిహారం కోసం ఇంద్రుడు 5 ప్రదేశాలలో విష్ణుమూర్తిని ప్రతిష్ఠ చేశాడు. కాశీలో బిందుమాధవుడు, ప్రయాగలో వేణుమాధవుడు, పిఠాపురంలో కుంతిమాధవుడు, రామేశ్వరంలో సేతుమాధవుడు, అనంతపద్మనాభంలో సుందరమాధవుడు. ఈ క్షేత్రాలే పంచమాధవ క్షేత్రాలు.
క్షేత్ర పురాణ గాథ. పూర్వం గయుడనే రాక్షసుడు శివుని కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ రాక్షసుని వరం కోరుకోమన్నాడు. భూమండలంలోని అన్ని ప్రదేశాల కన్నా అతని శరీరం అత్యంత పవిత్రమైనదిగా ఉండేటట్లు వరాన్ని కోరాడు. అతడి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఆ వరాన్ని ప్రసాదించాడు. గయాసురుడు అతడి గణాలు లోకాలను బాధిస్తూ ప్రజలను పీడిస్తున్నారు. తరువాత ఇంద్రుని జయించి స్వర్గాన్ని తన వశం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు త్రిమూర్తులను గురించి తపస్సు చేశాడు. త్రిమూర్తులు అతడి తపస్సునకు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. అతడు గయాసురుడు పెట్టే బాధలను తన సింహాసనాన్ని అధిష్ఠించినట్లు, స్వర్గాన్ని గయాసురుడు వశపరుచుకున్నట్లు చెప్పి గయాసురుని సంహరించమని కోరాడు. అందులకు త్రిమూర్తులు గయాసురుని వధించటానికి అంగీకరించారు. తరువాత త్రిమూర్తులు బ్రాహ్మణుల వేషాలను ధరించి గయాసురుని వద్దకు వెళ్లారు. వారు లోకరక్షణ కోసం ఒక యాగాన్ని నిర్వహించుచున్నట్లు చెప్పి అందుకు గయాసురుని సహకరించమని కోరారు. గయాసురుడు సంతోషించి యాగ నిర్వహణ కోసం తన ప్రాణాలనైనా సమర్పిస్తానన్నాడు. వారు యజ్ఞాన్ని నిర్వహించడానికి భూమండలంలో ఎక్కడా పవిత్రమైన స్థలం దొరకలేదని, గయుని దేహమే తమ యజ్ఞాన్ని నిర్వహించుకోవడానికి పవిత్రమైన స్థలమని కోరారు. అందులకు గయుడు తన దేహాన్ని యజ్ఞవాటికగా మలుచుకునేందుకు అంగీకరించాడు. అంతేకాకుండా యజ్ఞం పూర్తి అయ్యేంత వరకు దేహాన్ని కదిలించకూడదని, ఈ యజ్ఞం 7 రోజులలో పూర్తి అవుతుందని, ఒకవేళ శరీరాన్ని ఎప్పుడైనా కదిలిస్తే సంహరించవలసి వస్తుందని కూడా షరతు విధించారు. గయుడు అందుకు కూడా అంగీకరించాడు. గయుడు తన శరీరాన్ని వ్యాపింపచేశాడు. త్రిమూర్తులు అతడి శరీరంపైనే యాగాన్ని ప్రారంభించారు. కోడికూత విని రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు గయుడు. 6 రోజులు గడిచాయి. 7వ రోజున తెల్లవారకముందే అర్ధరాత్రి వేళ శివుడు కుక్కుటంగా మారి కూత పెట్టాడు. దానితో 7వ రోజు పూర్తి అయిందనుకొని గయుడు తన దేహాన్ని కదిలించాడు. యజ్ఞం భంగం అయిందనే తప్పు నుంచి విష్ణుమూర్తి గయాసురుని తన సుదర్శన చక్రంతో సంహరించాడు. ఆ సమయంలో గయుడు శరీర భాగాలు 3 ప్రదేశాలలో చెదిరిపడ్డాయి. ఆ ప్రదేశాలు గయాక్షేత్రాలుగా, పుణ్యక్షేత్రాలుగా వెలిశాయి.
ఈ సమయంలోనే దేవతల కోరికతో పరమేశ్వరుడు కుక్కుటేశ్వరునిగా, అమ్మవారు పురుహూతికాదేవిగా కొలువుతీరారు. పిఠాపురంలో కూడా కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే పురుహూతికాదేవి కొలువుతీరింది. అమ్మవారు చతుర్భుజాలను కలిగి కుడివైపు చేతులలో దండము, మాధీఫలము, ఎడమవైపు చేతులలో డాలు, వానపత్ర ధరించి ఉంది. పూర్వం ఉన్న విగ్రహస్థానంలో అమ్మవారి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. యాత్రా మార్గము: రాజమండ్రికి 55 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకు 18 కిలోమీటర్ల దూరంలోనూ ఈ క్షేత్రం ఉన్నది. అన్ని ప్రాంతాల నుంచి బస్సు సౌకర్యం ఈ క్షేత్రానికి ఉంది.